హాయ్! నమస్తే. Oka chinna maata. ఈ దోశల్ని ఇన్స్టెంట్గా తయారు చేసుకుని చక్కటి టమాటా చట్నీతో యాడ్ చేసుకుని తిన్నట్లయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడం వల్ల మనకి శ్రమ అనిపించదు, వెయిట్ చేయవలసిన పని ఉండదు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనం ఇన్స్టెంట్గా వాళ్ళ ముందే ఈ దోశలు వేసి పెట్టేసేయచ్చు అన్నమాట. బ్యాటర్ లేదనో లేకపోతే ఏం టిఫిన్ తింటారో అని ఇబ్బంది పడే కంటే, ఉప్మా చేసి పెట్టే కంటే ఇది బెస్ట్. అదని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ నేను ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ రెండు కూడా మీ క్వాంటిటీ, మీరు ఎంతమంది ఉన్నారు, ఎన్ని దోశలు కావాలన్న దాన్ని బట్టి మీ క్వాంటిటీని పెంచుకోండి. దీంట్లో కొంచెం సాల్టు, అలాగే ఒక చిన్న స్పూను షుగరు, అంతే. అటుకులు తీపి అటుకులు కూడా వస్తాయి, అది చూసుకుని మీరు తీపి అటుకులు ఉన్నట్లయితే షుగర్ని స్కిప్ చేయండి. అదే అటుకులు చప్ప అటుకులు వస్తాయి కదండి, అవైతే హ్యాపీగా మనము వేసేసుకోవచ్చు అన్నమాట షుగరు. ఇక దీనికి కమ్మటి పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు వేసినట్లయితే అట్టు టేస్ట్ పుల్లట్టు టేస్ట్ వస్తుంది, కానీ ఈ అటుకులు స్వీటుగా ఉండి చక్కగా మనకి బొంబాయి రవ్వలో వేసుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉండడానికి కమ్మటి పెరుగుని వేసుకుని ఒక్క 10 నిమిషాలు కొంచెం మొత్తం అంతా కలిసిన తర్వాత వాటర్ ఎంత పడుతుందో చూసుకుని ఒక్క 10 మినిట్స్ నానబెట్టండి. అటుకులు త్వరగానే నానిపోతాయి, అట్లాగే బొంబాయి రవ్వ కూడా చక్కగా ఆ పెరుగుని పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి చూసుకోండి, మీకు నీట్గా నానింది లేనిది తెలుస్తుంది కదా. దాన్ని మనం చక్కగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పెట్టేసేయండి. అంటే మనం దోశ బ్యాటర్ ఇక్కడ మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ బ్యాటర్తో మనం చక్కగా దోశలు వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం ఈనో కానీ, లేదంటే తినే సోడా అంటాం కదా, వంట సోడా, దాన్ని కానీ వేసుకుని, లేదు మీకు అవి ఇష్టం లేదు అనుకుంటే అది స్కిప్ చేయండి. ఎందుకంటే కొంచెం పొంగినట్టుగా వస్తాయన్నమాట దోశలు. ఈ దోశలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు బయట రోడ్ల పక్కన అమ్మే దోశలు, ఇన్స్టెంట్ దోశలు ఇట్లాగే ఉంటాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనము వీటిని కావాలంటే సైజు పెద్దగా వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా వేసుకోవచ్చు. చక్కగా మనము పెనం ఎంత ఉందో అంత కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చక్కగా పిండి మనము చక్కగా వేసినప్పుడు మనకి సాగినట్టు కానీ, లేదంటే పిండి మనకి చక్కగా క్రిస్పీగా కానీ కావాలనుకుంటే ఇంకొంచెం పల్చ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కాకపోతే దీనికి ఆయిల్ కూడా తక్కువే వేసుకోండి, ఎక్కువ ఏమీ వేసిన అవసరం లేదు. మనం అదే రవ్వట్టు వేసుకుంటే ఎంతో ఆయిల్ పడుతుంది కదండి, దీనికి అలా అక్కర్లేదు. చక్కగా కొంచెం ఆయిల్ వేసుకుంటే అట్టు దానికి అదే పైకి లేచిపోయిన తర్వాత వరకు ముట్టుకోకుండా ఉంటే, అట్టు లేచిన తర్వాత అంటే వన్ సైడ్ బాగా కాలిన తర్వాత మనం తీసుకుని తిరగవేసినట్లయితే చక్కగా మంచి కలర్ వస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే దీన్ని చాలా ఇష్టంగా తిన్నాము. అలాగే పిల్లలకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఉప్మా ఏ బ్యాటర్స్ ఇంట్లో లేవు, ఇడ్లీ లేదు, దోస పిండి లేదు, ఏమీ లేవు అనుకున్నప్పుడు ఉప్మా చేస్తామంటే పిల్లలు ఇష్టపడరు కదా! అలాంటప్పుడు ఇలా ఈ టైప్ దోసలు వేసి పెట్టేయండి. ఇన్‌స్టెంట్‌గా అయిపోతుంది. నిజంగా అనుకోని గెస్ట్‌లు, అతిథులు ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం చక్కగా మన దగ్గరున్న ఏదో ఒక చట్నీతో, లేదంటే దీనికి ప్రత్యేకంగా అల్లం చట్నీ, లేదంటే టమాటా చట్నీ చాలా బావుంటుంది. నేనైతే ఇక్కడ పుదీనా టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ అంటే అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు చెప్పండి. చూసారుగా దోస ఎట్లా ఉందో, చక్కగా మెత్తగా స్పాంజ్ లాగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే నిజంగా హై లెవెల్ మాట. ఆ లెవెల్‌ని మీరు రీచ్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేసి దీని టేస్ట్ ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. అట్లాగే please subscribe my channel. Thank you for watching. Please subscribe.